హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది చింత చిగురు అండి.
చాలా బాగుంటుంది కదా చింత చిగురు. పప్పులో పెట్టుకుంటారు కదండి.
ఆ పెట్టుకుంటారుగా.
ఉమ్. మరి ఎప్పుడన్నా
లేతగా లేదు.
వాడారా మరి? ఇది
నేను మొన్ననే చూసి మేము వాడినాక
బాగానే ఉంది. అంటే ఇది కోస్తా ఉంటే బాగా ఎగురు వచ్చింది, బాగుంటుంది.
ఇగురు వచ్చిద్ది.
మేము చిన్న చిన్నపిల్లలు అప్పుడైతే కోసుకొని తింటాం మేము చెట్ల కాడికి వెళ్ళి.
ఆ పప్పులో బానే ఉంటది. మేమంటే ఎక్కువ వాడం.
అదేలే, కోసే దగ్గర చూపి వాడితే బాగుంటుంది కదా. ఇది కారపొడి కూడా చేసుకుంటారు అనుకుంటా.
ఆ చేస్తారు, వట్టి చేపలు వేసి వండుతారు.
చేపలు మేము వెయ్యంలే, కొంతమంది వేసుకుంటారు, తినేవాళ్ళు బాగుంటుంది అంటారు. మనమైతే తినటానికి పిల్లలం కదా, పళ్ళు పులిసాయి మాకైతే.
ఉమ్.
అంతా లేదు ఆకు. కాకపోతే ఇక్కడ గడ్డి అది ఉంది కదా. ఫోటో తీయింతే ఉంచుదా, వీడియో కట్ అవ్వకుండా
వీడియో తీసేటప్పుడు అమ్మాయి ఆ ఫోటో తీస్తుంది.
కదా, వీడియో కట్ అవ్వకుండా.
అలా తీస్తే వీడియో కట్ అవుద్దేమో అంటే, లేదా ఆంటీ కట్ అవ్వదు అని చెప్తుంది.